హలో అండి, ఇక మార్నింగ్ మార్నింగే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. చాలా చల్లని గాలి అయితే వస్తుంది. ఇక్కడ చెట్టు కూడా చూడండి ఎలా ఊగుతుందో, చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. వెదర్ కూడా చాలా చల్లగా అనిపిస్తుంది. ఇక వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇంకా రొటీన్గానే అండి, కాకపోతే ఈరోజు సాటర్డే కదా, సో కొద్దిగా అర్లీగానే లేచి ఆ తర్వాత గడపకంతా కూడా పసుపు రాసేసి దొండి ఈ విధంగా చక్కగా ముగ్గులు పెట్టేసుకొని ఇలాగ గుమ్మం ముందర అందంగా అలంకరణ చేసుకుంటే నాకు చాలా ఇష్టంగా ఉంటుందండి. దొండి తర్వాత వచ్చేసి మందారాలు కూడా, ఇక మా మొక్కల నుంచి వచ్చిన మందారాలని ఇక్కడ కూడా నేను గుమ్మానికి పెట్టేశాను. ఆ తర్వాత తులసమ్మకు కూడా, తులసమ్మ దగ్గర కూడా ఈ విధంగానే మందారాలతో అలంకరణ చేసి దీపారాధన అయితే చేసేసాను. ఇదండి. ఇంకా వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు రొటీన్గా ఇంకా బర్డ్స్ కొన్ని మన ఇంటి దగ్గరే పిచ్చుకలు అటు ఇటు తిరుగుతుంటాయి కాబట్టి వాటి కోసం అయితే వాటర్ పెడుతుంటాను. ఖచ్చితంగా తాగుతాయండి అవి. నేను ఎవ్రీడే చూస్తున్నాను, సగం వాటర్ అంతా అయిపోయి ఉంటాయి దాంట్లో, అందుకనే పెడుతుంటాను. ఇదండి పూజ గదిలో అయితే ఇంకా ఈ విధంగా ఇంకా స్కూల్కి వెళ్ళే ముందర ఎంత సింపుల్గా వీలైతే అంత సింపుల్గా పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా ఈరోజు దేవుడి పటాలన్నీ కడిగే వర్క్ అయితే ఉంటుంది కదండి. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా గుడికి కూడా వెళ్తానమాట. కంపల్సరీ గుడికి అయితే వెళ్తానండి. ఏదో మంత్లో ఒక్కసారి మాత్రమే అలాగా స్కిప్ చేస్తాను, కానీ రిమైనింగ్ అన్ని వీక్స్లో కూడా వెళ్తాను. ఇంకా ఇంట్లో వర్క్ వచ్చేసి రొటీన్గానే అండి. కాకపోతే ఇంకా సాటర్డే కాబట్టి బండలు కడగడము, ఆ తర్వాత గుమ్మాలకి పసుపు పూయడము, కుంకుమతో అలంకరణ చేసుకోవడము, ఇంక ఇవన్నీ కూడా ఈరోజు ఎక్స్ట్రా వర్క్స్ అయితే నాకు ఉంటాయండి. కాకపోతే కొద్దిగా ఓపికగా చేసేసుకొని ఆ తర్వాత ఇంక ఈ విధంగా నీట్గా రెడీ అయిపోయి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసుకున్నానండి. ఇంకా ముందే హ్యాండ్ బ్యాగ్లో పెట్టలేదు అనుకోండి, ఒక్కొక్కసారి అయితే రియల్గానే మర్చిపోతానండి ఈ పనుల హడావిడిలో. అందుకనే లంచ్ బాక్స్ని తీసుకొని వచ్చి స్టార్టింగ్లో పెట్టేసుకొని ఉంటాను. ఇంకా ఇలాగ పెట్టేసుకున్నానంటే ఆటోమేటిక్గా నాకైతే గుర్తుండిపోతుంది, ఎందుకంటే నా బైక్ కీస్ కూడా అక్కడే ఉంటాయి కదా. సో ఇంకా తర్వాత వెళ్ళే ముందు ఇంకా కిచెన్ కౌంటర్ అంతా ఒకసారి అయితే ఇంకా కొద్దిగా టైం ఉన్నా కూడా మీకు రొటీన్గానే చూపిస్తుంటాను. ఇంక ఎందుకంటే అర్లీ మార్నింగ్ నేను వంట చేసేటప్పుడు అయితే మీకు వంటను మాత్రమే చాలా నీట్గా కనిపించేటట్టుగా తీస్తుంటానండి వీడియోస్. ఇదండి. ఇంకా కిచెన్లో సామాన్లు అన్నీ కూడా ఇప్పుడు వంట చేసుకొని ఉంటాను కదా, సో వాటిని అన్నిటినీ కూడా సింక్లోకి వేసేసి ఇదండి పూరి చేశానండి ఈరోజు. తర్వాత దానికి కాంబినేషన్గా సొరకాయ కూర చేశాను. చాలా టేస్టీ కాంబినేషనే. కాకపోతే ఇంకా ఈరోజు పూజ వర్క్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది కదా, సో ఆ వర్క్ని కొద్దిగా నేను తగ్గించుకోవాలనుకుంటే ఇలాగ చపాతీలోకి ఏదైనా ఒక కర్రీ అదే రైస్లోకి ఉండేటట్టుగా చూసుకుంటానన్నమాట. ఇలాగ చేశానంటే నాకు బాగా టైం సేవ్ అవుతుంది, ప్లస్ మరి స్కూల్కి కూడా అర్లీగా వెళ్ళొచ్చు అని చెప్పేసి వెళ్ళే ముందర చూడండి ఇలాగా ఇక వుడ్ వర్క్ ఉంటుంది కాబట్టి వుడ్ వర్క్‌ని కూడా నేనండి మా ఇంట్లో ఒక నిచ్చెన కూడా ఉందన్నమాట. దాన్ని యూజ్ చేసి అప్పుడప్పుడు పైన కూడా క్లీన్ చేస్తుంటానన్నమాట. అదైతే మీకు ఎప్పుడు కూడా వీడియో తీయలేదు, ఎప్పుడన్నా నాకు అవకాశం ఉంటే తీస్తాను. ఇంకా రొటీన్గా అండి ఎవ్రీడే ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను కదా, సో నాకు ఇంకా టైం అయితే కుదరాలి కదా. ఈవినింగ్ ఎడిటింగ్ వర్క్ అలా ఉంటుందన్నమాట. ఇదండి ఈ విధంగా నాకు వీలైనంత ఇక్కడ చేసేసి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని కొద్దిగా హ్యాపీగా కాఫీనో టీనో అలా తాగేసి ఆ తర్వాత వచ్చేసి రొటీన్గా ఇంకా సామాన్లన్నీ కడగడము ఇలాగనమాట. మళ్ళీ ఈవినింగ్ పూజ. ఇంకా ఈరోజు అయితే గుడికి కూడా వెళ్తాను కాబట్టి ఇంకా ఆ వర్క్ కూడా అడిషనల్గా ఉంటుందండి. ఇంకా ఇలాగనమాట. సొరకాయని చూడండి ఇలాగ తీసుకొని పైన పీలినంత తీసేసామంటే దీన్ని ముక్కలన్నీ బాగా ఉడకాలి అంటే కుక్కర్లో అండి ఎక్కువ వాటర్ వేయకుండా 1 లేదా 2 విజిల్స్ అలా ఇచ్చామంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి కూర. లేదు మనకి ఇంకా అడిషనల్గా టైం ఉంది అని అంటే ప్యాన్లోనే ఈ కూరనైతే చేయొచ్చు అనమాట. ఇంకా ఈరోజు అయితే నాకు కొద్దిగా వర్క్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఇంకా నేను కుక్కర్లో అయితే ఉడికిచ్చేసుకుంటానండి. అది కూడా టేస్టీగా ఉండాలంటే ఇంకా నేను చెప్పేటువంటి ప్రాసెస్ ఫాలో అయినారంటే చాలా టేస్టీగా అయితే కుదురుతుంది. ఇదండి. ఇంకా ఈలకత్తెతో కొయ్యడం ఎంతమందికి అలవాటు ఉంటుందో నాకు తెలియదు కానీ నాకు భలే సరదాగా ఉంటుందండి. ఇలాగనే కట్ చేస్తుంటాను నేను ఎక్కువగా ఇంట్లో. ఇంకా నైఫ్ తక్కువగానే యూజ్ చేస్తుంటానులేండి. ఇదండి ఇలాగా సొరకాయ లోపల అక్కడక్కడ వచ్చేసి కొద్దిగా చూడండి ఇదండి ఇలాగ ఉండేదాన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఏమైందంటే అది చెడిపోలేదన్నమాట, ఏదో కొద్దిగా లొత్తగా అనిపిస్తుందండి. దాన్ని కర్రీలోకి వేయకుండా పక్కకు వేసేసాను అనమాట. ఇదండి ఇలాగైతే ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియంగా ముక్కలన్నీ ఇలాగా కట్ చేసుకుంటున్నానండి. ఇదండి ఇలాగైతే కట్ చేసిన తర్వాత ఇదండి కుక్కర్లోకి వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఆనియన్, కరివేపాకు. మనకి ఇంట్లో పూజ ఉన్నప్పుడు కానీ లేదా అడిషనల్ వర్కులు ఉన్నప్పుడు కానీ ఇలా రైస్లోకి ఆ తర్వాత చపాతి కానీ పూరి కానీ లేదా రొట్టె కానీ పరాటాస్ కానీ చేసినప్పుడు ఏదన్నా ఒక కర్రీ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ రోజు చాలా హ్యాపీగా మనం అడిషనల్ వర్కులు కూడా చేసుకోవచ్చు కదండి. ఇదండి ముక్కలన్నింటినీ ఇందులోకి వేసేసి ఆ తర్వాత పసుపు కూడా వేసేసాను. దీన్ని ఎలా చేసుకోవాలంటే కొద్దిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఇలాగ కదుపుతూ తర్వాత దీన్ని మూత క్లోజ్ చేస్తూ ఏదో ఒక మూత పెట్టాలండి. పెడతా ఉంటే త్వరగా మగ్గుతాయన్నమాట. డైరెక్ట్గా కుక్కర్ లిడ్ అయితే పెట్టకూడదు అనమాట, టేస్ట్ అనేది ఉండదు కూర. ఇలాగ టమోటాస్ కూడా ఒక 2 టమోటాస్ అయితే కట్ చేసి ఆ విధంగా వేసేసాను. ఇందులోకి మసాలా కూడా సింపుల్ మసాలానే, పచ్చిమిర్చి వేసి చేసుకుంటానండి ఈ కర్రీ. ఇందులోకి కొద్దిగా కొబ్బరి, తర్వాత వచ్చి తెల్లగడ్డ, తర్వాత ధనియా పొడి, ఉప్పు కూడా, రాళ్ళ ఉప్పును కూడా. ఇంకా పచ్చిమిర్చి కూడా ఇందులోకి వేసేసి మరీ నున్నగా అవసరం లేదండి. ఇదండి ఈ విధంగా దీన్ని అంతటినీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను చూడండి.
ఈ మసాలా చాలా టేస్ట్ని అయితే ఇస్తుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. కారం పొడి వేస్తామంటే రుచిగా ఉండదన్నమాట ఈ కూర, అందుకనే ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తుంటాను. ఇంకా పాలు పోసి వండుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటుందండి. ఇంకా పాలైతే వేయట్లేదులేండి. ఇలాగ మూత పెట్టేసామంటే ఏమవుతుందంటే సొరకాయలోని వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోయి కూర చాలా వరకు మగ్గిపోతుందనమాట. ఆ తర్వాత కొద్దిగా వాటర్ని వేసేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసామంటే ఒక 2 విజిల్స్ అలా ఇచ్చామంటే బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఇవి ముక్కలు కూడా కొద్దిగా హార్డ్గా ఉంటాయి కాబట్టి ఇలా చేసుకోవాలన్నమాట. ఇదండి ఇలాగా మూత పెట్టేసుకొని ఉడికిస్తున్నాను. ఇంకే పనైనా కూడా ఒక సబ్స్క్రైబర్ అయితే మీరు ఇన్ని వర్క్స్ చేసుకుని స్కూల్కి వెళ్తున్నారు, మరి ఎలాగ మీరు టైం మేనేజ్ చేస్తున్నారు అని అడిగారు నన్ను క్వశ్చను. ఇక నేను వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 5 o'clock అంతా లేసేస్తానండి. లేచిన తర్వాత రొటీన్గా ప్రశాంతంగా నేను ఎవ్రీడే ఎలాగ చేస్తానో పనులు అలాగనే, కాకపోతే ఎక్కువ రెస్ట్గా పని చేయకోకుండా కొద్దిగా స్పీడ్గా చేసేసుకుంటాను అనమాట. అలాగ చేసుకున్నానంటే నాకు వీడియో తీసుకుంటూ తర్వాత ఇలాగ వంట చేయడం చాలా ఈజీ అయితే అవుతుంది. ఇదండి కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్నంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా ఈ కుక్కర్ని అయితే సింకులోకి వేసేస్తానమాట. ఈ కూరని ఇలాగే ఒక్కసారి మీ ఇంట్లో చేసుకొని చూడండి. టేస్ట్ నచ్చిందంటే రొటీన్గా ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి పూరికి పిండి ఎలాగ నేను బాగా పూరీలు పొంగాలి అని అంటే ఇదండి కొద్దిగా ఆయిల్ వేసేసిన తర్వాత ఇందులోకి ఉప్పును కూడా వేసేసుకొని పిండి బాగా కలిసేటట్టుగా ఫస్ట్ అయితే చేత్తో నీట్గా పిండినంతా మిక్స్ చేస్తానండి. ఇదండి ఇలాగా మిక్స్ చేసుకున్నామంటే పూరీలు బాగా పొంగుతాయి అన్నమాట. ఆ తర్వాత వాటర్ని అట్ ఏ టైం పోయకుండా కొద్ది కొద్దిగా చూసుకొని బాగా పిండినైతే స్టఫ్ చేసేటప్పుడు ఇక మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా స్టఫ్ చేసి పక్కన పెట్టేస్తానండి. ఇక పిండికి వచ్చేసి ఒక 20 మినిట్స్ అలాగా రెస్ట్ ఇచ్చేసామంటే చాలా స్మూత్గా పూరీలన్నీ బాగా పొంగుతాయండి, బాల్స్ లాగా పొంగుతాయన్నమాట. ఇలాగా చేస్తుంటాను నేను ఎప్పుడు చేసినా కూడా. పిండినైతే ఈ విధంగా ఇవన్నీ చేసుకోవడానికి 1 అవర్ టైం అయితే పడుతుందిలేండి. కాకపోతే కొద్దిగా పేషెన్సీగా నేను అక్కడే ఒక స్టూల్ కూడా వేసుకొని ఉంటానండి. కాళ్ళు ఎక్కువగా నొప్పించాయంటే కొద్దిసేపు అలా కూర్చొని వేస్తానమాట. ఇదో పిండినైతే ఈ విధంగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఒక 20 మినిట్స్ తర్వాత అంటే కూర కూడా చేసిన తర్వాత పిండిని చూడండి ఎలాగా మళ్ళీ స్టఫ్ చేస్తానో మీరు అబ్జర్వ్ చేయండి. ఇదండి ఒక 20 మినిట్స్ తర్వాత ఈ పిండిని అయితే ఇదండి మరి ఇంకొకసారి బండ మీద బాగా మెత్తగా అయ్యేటట్టుగా ఇదండి ఇలాగైతే చూడండి ఎలాగ చేస్తున్నానో.
ఇలాగ మిక్స్ చేసినామంటే పూరీలు ఎందుకు పొంగవండి, బాగా పొంగుతాయి అన్నమాట. పిండిని ఈ విధంగా స్టఫ్ చేసామంటే చపాతీలు చేసినా కూడా లేయర్స్ లేయర్స్గా వచ్చేస్తాయి. ఆ తర్వాత వచ్చేసి పరాటాస్ చేసాం కదా, చాలా స్మూత్గా ఉంటాయి. ఇంకా పిండిని బాగా ఎక్కువసేపు మిక్స్ చేసినామంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి అవి. ఇదండి కొద్దిగా పిండి కూడా పైన వేసేసుకొని ఇంకా ఆ తర్వాత చిన్న చిన్న ఉంటలుగా చుట్టేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ ఒక 5 అయితే చేస్తున్నానండి ఇక్కడ. ఇదండి ఇలాగా. ఇంకా పూరి తర్వాత వచ్చేసి సొరకాయ కూర అంటే ఎంతమందికి మీలో ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకేమన్నా ఇంట్లో ఇలాగ పని హడావిడి ఉన్నప్పుడు ఒక్క కర్రీనే సెలెక్ట్ చేసేసుకుంటానమాట. ఇలాగ రొట్టె కానీ లేదా చపాతి కానీ పూరి కానీ ఇలా చేసేసుకుంటాము. చాలా ఫాస్ట్గా ఇంట్లో వర్క్ కూడా అయిపోతుంది. ఇంకా నేను కూడా ప్రశాంతంగా కొద్దిసేపు స్కూల్కి అయితే ఇంకా డిగ్నిఫైగా రెడీ అవ్వడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకనే ఇంకా నేను రెడీ అవ్వడానికి కొద్దిగా టైం కేటాయించుకుంటాను. ఇంకా ఆ తర్వాత వీడియోలు అయితే అలాగ తీసుకుంటాను అనమాట. మనం వీడియో తీసుకోవాలన్నా యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నా చాలా పేషెన్సీ అయితే అవసరం అండి. అట్ ఏ టైం మనకి గ్రోత్ రావాలంటే కూడా రాదు కదా. ఇంకా మీరు ఇంతగా ఆదరిస్తున్నందుకు కూడా చాలాసార్లు అనుకుంటుంటాను మీకు thanks చెప్పుకోవాలని. ఇంకా ఎక్కడి నుంచి నా వీడియోస్ చూస్తుంటారో అది కూడా నాకేం తెలియదు కదండి. మీరు ఊర్లంటూ మెన్షన్ ఏం చెయ్యరు కదా నాకు. ఇదండి ఈ విధంగా పూరీలన్నీ కూడా ఇలాగ చేసేసి పక్కన పెట్టేసుకుంటానమాట. ఇలాగ అట్ ఏ టైం మనం పూరీలు కానీ చపాతీలు కానీ ఒక్కసారి తిక్కుకొని ఆ తర్వాత వీటిని కాల్వడం స్టార్ట్ చేసామంటే వర్క్ కూడా, ఇది ఒక టిప్ అండి. కిచెన్లో చిన్న చిన్న టిప్స్ అయితే మనము ఫాలో అయ్యామంటే వంట చేయడం ఏం పెద్ద పని అనిపించదు. ఇంకా తర్వాత క్లీనింగ్ సెక్షన్ అంటే ఏం చేయాలంటే ఇంకా నైట్ టైం రొటీన్లో ఇంకేమన్నా క్లీన్ చేయాలా, మనము యూజ్ చేసుకున్నటువంటి డబ్బాలు కావచ్చు, వాటిని అన్నింటినీ ఒకసారి అలాగ తుడుచుకుంటున్నామంటే మాత్రం కిచెన్ రొటీన్గా చాలా క్లీన్గా ఉంటుంది. తర్వాత బొద్దింకలు అలాంటివి కూడా కిచెన్లోకి అస్సలు రావండి. ఇంకా బల్లులు తిరుగుతాయి కదా, అవి కూడా రావన్నమాట. ఇంకా కిచెన్ ఎవ్రీడే తుడవడం అనేది నేర్చుకోవాలన్నమాట. అది గ్రాడ్యువల్గా మనకు అలవాటు చేసుకున్నామంటే ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా బద్దకిచ్చేసామంటే బల్లులు చాలా వచ్చేస్తాయండి. ఇదండి పూరీలు అయితే ఇదండి ఈ విధంగా అయితే పొంగుతూ ఉంటాయి. ఇది ఫస్ట్ది కదా, సో ఇలాగ వచ్చింది. నెక్స్ట్ వన్నీ చూడండి ఎలాగొస్తాయో. జస్ట్ ఈ విధంగా గరిటెని జస్ట్ ఆ విధంగా ప్రెస్ చేసామంటే పూరీలు బాగా పొంగేస్తాయండి. ఇదండి బాల్స్ లాగా పొంగేస్తాయి అన్నమాట. ఇలాగ చేసుకోవచ్చు. ఇలాగ పొంగాలంటే పూరీని మనం మిక్స్ చేసుకునే దాంట్లో ఉంటుంది, పూరీని కలుపుకునే దాంట్లోనే టోటల్గా డిపెండ్ అయి ఉంటుంది. ఇంకేదైనా మనము ఒకటి స్టార్ట్ చేసామంటే దాన్ని మధ్యలో అయితే ఆపకూడదండి. అది యూట్యూబ్ కావచ్చు, మనం చేసేటువంటి ఏ వర్క్ అయినా కావచ్చు.
ఇంట్లో కూడా మనం వర్క్ ఒక సిస్టమాటిక్ వేలో ఫాలో అయ్యామంటే ఇల్లు కూడా ఎప్పుడు కూడా క్లీన్గా ఉంటుంది. అలాగని ఎప్పుడు పెట్టుకోలేంలేండి, కాకపోతే మనం ఎక్కడేసిన వస్తువుల్ని అక్కడ ఒక టైం కాకపోతే ఇంకొకసారైనా నీట్గా క్లీన్ చేసుకుంటా ఉంటే ప్రశాంతంగా నీట్గా ఉంటుందన్నమాట. ఇంట్లో నీట్గా ఉందంటే ఆటోమేటిక్గా ప్లజెంట్గా ఉంటుందన్నమాట ఇంట్లో. అంతే కదండి. మీరైతే అగ్రి చేస్తారో అగ్రి చేయరో నాకు తెలియదు, కానీ నేనైతే ఫాలో అవుతుంటాను కాబట్టి నాకు తెలుస్తుందన్నమాట. ఇదండి పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో ఇలాగనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా స్కూల్కి అయితే ఇంకా స్టార్ట్ అవుతున్నారు. ఇంకా తనకి మా ఇంటి దగ్గర నుంచి 1 అవర్ టైం అయితే పడుతుంది. అందుకనే ఇంకా ఇలాగా మా ఇద్దరికి ఒకేసారి చేసేస్తున్నాను. ఇంకా మ్యాక్సిమం ఇద్దరం ఒకేసారి కూర్చొని తినడానికైతే ఇష్టపడతామండి. ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. ఇలాగ పూరీ చేసే లోపల తను కూడా రెడీ అయిపోయి వచ్చేస్తారనమాట. ఆ తర్వాత తనకి లంచ్ బాక్స్ కూడా పెట్టేసి ఇక వాటర్ బాటిల్ కూడా నింపి ఇచ్చేస్తానండి. ఇంకా తను రెడీగా వెళ్తారనమాట స్కూల్కి. ఇంకా నేను ఒక హాఫ్ అన్ అవర్ అలాగా టైం తీసుకొని రెడీ అయిపోయి ఇంకా నేను కూడా బయలుదేరిపోతానమాట. ఇక నేను స్కూల్కి వచ్చేసి బైక్లోనే అండి ఎవ్రీడే వెళ్ళేది.
ఇక మా ఇంటి దగ్గర నుంచి స్కూల్ ఒక 5 మినిట్స్ అంతే. ఇదండి ఈ విధంగా పూరీలు నాకు మా హస్బెండ్కి మాత్రమే ఇప్పుడు ప్రిపేర్ చేశాను. ఇంకా మేము తినేసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ తర్వాత మా అబ్బాయికి కూడా చేసేసి ఇంకొక బాక్స్లో అయితే పెట్టేసి, ఇంకా వాడు కూడా లేచిన తర్వాత తింటాడని చెప్పేసి వాడు లేట్గానే లేస్తున్నారులేండి. ఇదండి ఈ విధంగా ఎంతో టేస్టీ అయినటువంటి సొరకాయ కూర తర్వాత పూరీనైతే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్గా చేశానండి. మీరేం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయినానండి. ఇంకా పూలామె కూడా వచ్చిందనమాట. ఇక పూలామె వచ్చేసి 3 డేస్కి ఒకసారి అలా మల్లెపూలు తీసుకొస్తుందండి. కనకాంబరాలు కూడా తెస్తుంది. ఇంకా నాకు ఎన్ని కావాలో అలా తీసేసుకుంటానమాట. ఇంకా నాకు తర్వాత అక్కడ అమ్మవారు ఉంటారు గుళ్ళో, అమ్మవారికి ఇద్దరికి కూడా తీసేసుకొని ఇదండి చాలా ఫ్రెష్గా ఉండేటువంటి మల్లెపూలు అనమాట. ఇంకా అక్కడే టెంకాయ కూడా కొనుక్కొనేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోతాను. ఇంకా చిన్నగా ఉండేటివి కట్ చేశాను కదా శ్రీకృష్ణునికి అలాగ పెడుతుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి అమ్మవారికి పూలు ఇవ్వడం అంటే. ఇంట్లో మా మల్లె చెట్టు కూడా మేము ఉండేది అప్స్టైర్లో అనమాట, పైన వరకు వచ్చింది. ఆ క్రీపర్ని మీకు చూపిస్తాలేండి. ఇంకా నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంట్లోనే పూలు కోసుకొని పూలమాలనైతే తయారు చేసుకొని అమ్మవారికి ఇవ్వచ్చు, నేను కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంత పెద్దగా వచ్చేస్తుంది. ఇక గుళ్ళో ప్రసాదాలు కూడా పెట్టారండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్, సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉందండి. Thank you అండి. Thanks for watching.